హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము ఎప్పటి నుంచో ప్రజెంట్ చేయాలి, ఎప్పటి నుంచో మీ ముందు తీసుకురావాలనుకుంటున్నా మా బంగారు తల్లి పేరు మీద ప్రణయ మ్యూజిక్ ఛానల్, ప్రణయ మ్యూజిక్ ఛానల్ని లాంచ్ చేస్తున్నాము ఈ రోజే, ఇప్పుడే. దాంట్లో అమ్మ సాంగ్ రిలీజ్ అయింది, తప్పకుండా చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, తప్పకుండా కామెంట్ బాక్స్లో కూడా లింక్ ఉంటుంది. క్లిక్ చేస్తే ఆ ఛానల్ ఓపెన్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best Pranaya, all the best Pranaya.
Thank you.
చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు ఛానల్ని.
ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరు ఆదరించండి. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్.
దీవెన, అరే దీవెన, చెప్పు చెప్పు చెప్పు. అందరు చూస్తున్నారు వీడియోలో.
వాడు మూత.
కాదు, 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 అయినా సరే. కాదు, కాదు, చెప్పు.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ప్రణయ, ప్రణయ మ్యూజిక్ ఛానల్. ఆగు, ఆగు, దీవెన్, దీవెన్, త్వరగా.
ప్రణయ మ్యూజిక్.
ఓకే, ఇగో.
Please subscribe Pranaya YouTube.
Okay అండి, సారీ అండి. Bye bye, thank you.